Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి సంక్రాంతి పండగ రోజు చూడండి మా ఇంటి ముందు ముగ్గులు ఎలా వేసారో, ఎంత బాగున్నాయో కదా. ఇంకా అమ్మ అయితే అన్నీ ఈరోజు పీటల ముగ్గులు వేయాలి కదా, చూడండి అన్ని పీటల ముగ్గులు అయితే వేసేసింది. ఇంకా అలా అమ్మ అయితే ఇంకా అంతా అమ్మదే పని అంతా అయిపోతుంది. ఎందుకంటే కొంచెం కాలికి దెబ్బ తగిలింది కదా, అమ్మే చూసుకుంటుంది మొత్తం. ఇంకా వంట పని, ఇంట్లో ముగ్గు వేయటం అంతా చూసుకుంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి పూజా కార్యక్రమం కూడా పెట్టేసింది. ఇంకా ఆ రోజు ఏంటంటే నేను దండం పెట్టుకోవడానికి వచ్చానన్నమాట. స్నానం అది చేసి ఇంకా దండం పెట్టుకొని బయటకైతే అయితే వచ్చేస్తున్నాను. అక్కడ నాన్నకు కూడా దండం పెట్టుకొని ఇంకా అదిగోండి నాన్నకు కూడా అమ్మ ఆ రోజు పెద్దలకి పెట్టుకుంటాం కదా, కాకపోతే నేను బయటకు వెళ్ళటానికి లేదు, బట్టలే తెచ్చుకోలేదు. ఇంకా నాన్నకు కూడా దండం పెట్టుకొని వచ్చాము. ఇక్కడ పండగ పెద్ద పండగ అంటే మనం పెద్దలకు కూడా పెట్టుకోవాలంట. ఇంకా అలా ఇదిగో పూజా కార్యక్రమం అయిపోయి పెద్దలకు పెట్టుకొని ఇంకా మేము అప్పుడు దాకా ఏం తినలేదు, అప్పుడే తిన్నాము ఇంకా పూజ అయిపోయాక. ఇంకా ఆ రోజు అమ్మ పొంగలి పులిహోర చేసిందనమాట. తాంబూలానికి అయితే పిలిచారు హాయమాంటి వాళ్ళు, బొమ్మల కొలువు అని చెప్పేసి. ఇంకా కీర్తి అయితే వెళ్ళిందనమాట. అమ్మని కీర్తి అక్కడ అంతా కూడా కీర్తి వీడియో తీసుకొని రా అని చెప్పాను. ఇక్కడ హైమాంటి వాళ్ళ ఇంట్లో అనమాట ఇదంతా కూడా బొమ్మల కొలువు. అక్కడ వాళ్ళ బాబుకి ఇది భోగిపళ్ళు కూడా పోసారు, వాళ్ళ మనవడికి, హైమాంటి వాళ్ళ మనవడికి. చూడండి ఎంత బాగుందో కదా. నా చిన్నప్పుడు అయితే బొమ్మల కొలువు అంటే వెళ్ళి అక్కడే ఉండేదన్నమాట. రేగ్గాయలు అసలు అట్లా పిల్లలకి పోస్తారు కదా, చాలా మంచిదంట అలా పోస్తే. ఇంకా అలా బొమ్మలన్నీ కూడా తీసిందనమాట వీడియో. అంటే అక్కడ బాబుకి రేగిపళ్ళు పోయటం అదంతా అయిపోయిందంట, అందుకని బొమ్మల వరకే తీసుకొని వచ్చింది. ఇదిగోండి ఇంకా చూడండి ఎంత బాగున్నాయో. మీరు ఎప్పుడైనా ఇలా బొమ్మల కొలువు అయితే చేసుకున్నారా? అంటే ఎక్కువగా మేమైతే చేసేవాళ్ళం కాదు, ఊరికే భోగిపళ్ళు పోసేవాళ్ళం. ఇంక ఇట్లా బొమ్మల కొలువు ఉన్న చాట అయితే అమ్మకి తాంబూలానికి పిలిస్తే నేను కూడా వెళ్ళేదాన్ని అమ్మతో చిన్నప్పుడు. చాలా బాగుంటాయి. అదిగోండి చూడండి అన్ని బొమ్మలు పెట్టి ఎంత బాగా అలంకరించిందో ఆంటీ. చాలా బాగున్నాయి కదా. నేను వెళ్ళలేకపోయినా కానీ మా అమ్మాయి వీడియో తీసుకొచ్చింది కదా, అందులో అయితే చూశాను. ఇంత చిన్న చిన్న గురుగులు, చిన్ననాటి గుర్తులన్నీ గుర్తొచ్చినాయి. ఎందుకంటే చిన్నప్పుడు ఇలాంటి బొమ్మలతో ఆడుకునే వాళ్ళం కదా, ఇంకా అవన్నీ గుర్తొచ్చినాయి అనమాట నాకు. చాలా బాగున్నాయి అసలు, చెక్క బొమ్మలన్నీ పేర్చింది ఆంటీ, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఇంకా లక్ష్మక్క నేను వస్తానని చెప్పి ఫోన్ చేసింది. మామూలుగా రాలేదండి, కేక్ తీసుకొని అయితే వచ్చేసింది చూడండి.
నిన్నేమో మా ఝాన్సీ వాళ్ళేమో హాల్ దాకా తెచ్చారు, నువ్వేమో ఇవాళ బయట దాకా తీసుకెళ్ళి మామిడి చెట్టు దగ్గర
ఇప్పుడు సరేలమ్మా, మామిడి చెట్టు పిలుస్తుందమ్మా.
పిలుస్తుందా? కొంటలేక చచ్చిపోతున్నా నేను, నీకేం తెలుసు?
కాసేపు బయట కూర్చోవాలి రోజు అట్టొచ్చి, అది కూడా ఎక్సర్సైజ్ కుంటటం కూడా.
మా ఆయన ఏమంటుంది తెలుసా? పొద్దున ఏమంటుంది తెలుసా, అమ్మాయి ప్రాక్టీస్ అయింది కొంట.
అదే మరి అట్లా నువ్వు పొద్దుగూకులు తగ్గ మాకు ఏదో యాక్టింగ్ చేస్తున్నట్టే ఉంది.
దగ్గు వస్తుంది అక్క చూసినా అమ్మని దాటాలంటే
ఏంది మరి దాటో, నువ్వు హీరో.
బరువు పెట్టకూడదు నా కాలు మీద, అంతే.
అదేందని వచ్చేయిరా షెకావత్తు.
గోడకి కుర్చీ.
కుర్చీ గోడకి వేయాలి. ఎడదాకా రాలేవా?
ఇటు తిప్పుదాం.
యాటిట్యూడ్ షెకావత్తు ఏదో పాట ఉంది కదా. పాపం ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్
పడితే పాపం లేదు, ఇంకేమని లేదు.
ఇప్పుడు కుర్చీని సరి చేసుకోకపోతే ఇంకో కూర్చోవచ్చు కదా.
ఎట్టా?
మేము పడేవు రమ్మంటావా?
వద్దు.
చిన్నగా.
అమ్మయ్య. చూసినంత గగనం అయిపోయింది.
హాయ్ చెప్పు. సూపర్ అన్నావు, నీకేంది ఇంత బరువును పోసినందుకు thanks అమ్మా. బాధపడమాకు. ప్రతి ప్రతి ఒక్క రోజు వచ్చింది, నీకు కూడా రోజు వచ్చింది. నీకు పెయింట్ అయిపోతావులే, బాధపడమాకు. మా పెయింట్ వేపిస్తున్నది ఎవరైనా నీకు బాధపడొద్దని చెప్తా. హ్యాపీ బర్త్డే టు you. తీసుకో, పువ్వు తీసుకో. Happy birthday to you.
గులాబీ ఆడేసిన.
అమ్మాయి నువ్వే పట్టుకో. Day to you, happy birthday to you. I love you Sowjanya.
Thank you, same. మా నువ్వు కూడా పట్టుకో.
హలో.
ఏడిది?
ఫేస్ టైమ్ ఆన్ చేయి.
నీ పుట్టినరోజుకి
పట్టుకోండి, పట్టుకో.
నువ్వు చేస్తేనే.
సరే కట్ చేయి. అమ్మో, నాకు ఇది పడిద్దే డౌట్ వస్తుంది.
నేను పట్టుకుంటా లేదా? నేను పట్టుకుంటా.
పట్టుకో, నువ్వు కూడా పట్టుకో.
సరే, నేను నా పుట్టినరోజా నీ పుట్టినరోజా?
హలో.
కనీసం నెట్ ఆన్ లేనట్టుంది.
Happy birthday to you.
అమ్మ పెట్టు.
ఆంటీ.
Happy
birthday to you.
ఇక్కడ నుంచి మేము కూడా happy birthday to you.
Happy birthday to you, may God bless you.
ఏ ఇప్పుడు సెలబ్రేట్ చేస్తున్నారనే మళ్ళీ బర్త్డే చేయక.
మేఘాలు మేఘాలు తేలిపోతుందమ్మా.
Happy birthday Sowjanya.
అవును అవును అవును.
నీళ్ళు ఉన్నాయి అయ్యా.
అమ్మ రెడ్ వెల్వెట్ కేక్. మాకేంది వేస్ట్ కేక్ ఒకటి తెచ్చావు.
Red
రా, ఫేషియల్.
ఏదో రేపు మీ బావ వస్తున్నాడు, ఇచ్చి పంపించు నాకైతే.
సరే ఇస్తా. ఎందుకు వస్తున్నాడు?
వచ్చేసి రేపు మీ బావతో.
ఎందుకు?
వస్తున్నాడు, గుంటూరు వస్తున్నాడు రేపు.
ఎందుకు?
వెల్వెట్, రెడ్ వెల్వెట్ నేనే తెచ్చింది, అది నేనే.
కీర్తి.
నువ్వు రా, నేను ఆర్డర్ ఇస్తా నీకు.
Okay okay.
పెట్టాలి నోట్లో మమ్మీకి.
బంగారు
రా.
రామ్మా ఝాన్సీ ఆను.
అంటాను. ఇంకా నయ్యం వాట్సాప్
Thank you, thank you.
ఇంకా నయ్యం వాట్సాప్లో పెడతాను, అట్లే పెట్టు.
ఆన్ ఝాన్సీ.
ఝాన్సీ 3 కేకులు అయినాయి ఇప్పటికి.
మూడైనాయా?
పెట్టు.
ఏంది అది నిజంగానే పెట్టన్నట్టు పెడుతుంది.
కీర్తి రా.
ఫోన్ సూపర్ ఉంది కేక్.
నువ్వురా.
బాగుంది.
ఆ.
నువ్వు కూడా రాయాలా?
పుణ్యమాని ఇవాళ బయటకు వచ్చి
ఏంది నీకు కూడా అంటుందా? ఎప్పటి నుంచి?
ఆమె చెబుతున్నానే కీర్తికి లక్ష్మి ఆంటీ అని చెబుతున్నా, నువ్వు ఆంటీ చెబుతావా నాకు?
ఇంకా ఆల్రెడీ ముసలమ్మని చేశారు, ఇంకొకటే తక్కువ అమ్మమ్మ నాయన అని పిలవటం.
ఇంకెన్ని రోజులు లెక్క చింటి బాబుకి సంబంధాలు.
అయితే మాత్రం అప్పుడు అది బజార్ మొత్తం నేను అక్కనే, అందరు అక్క అని పిలవండి. ఏ ఊరు నుంచి నేను నీకు ముసలమ్మ నాకు కనపడుతున్నా ఆంటీ అంట ఆంటీ.
నేను అక్కే అంటా.
నీకు అందుకే నేను మొన్నే చెప్తున్నా, నీకు మెదడు పాడైపోయింది, నీకు నువ్వు కూడా ఆంటీ అని పిలుస్తున్నావు అని
అక్క మెదడు ఆడెందుకుంటుంది కీడుంటూ కానీ
నేను చెబుతున్నాను. నీకు మెదడు అది తుడుచుకోమ్మా, చాలా టిష్యూస్
మమ్మీ ఏం దాట్లా నేను లేవలేను. అమ్మా టిష్యూలు ఇవా?
టిష్యూస్ తెస్తానమ్మా.
వద్దక్క, నీకు ఆపరేషన్ చేశారు.
ఎన్నిసార్లు గుర్తు చేస్తారమ్మా, నేను మర్చిపోయానమ్మా దాన్ని.
అవునా? ఎందుకు అక్క అంత ఫాస్ట్గా నడుగుతూ?
నేను రికవరీ అయ్యా కాబట్టి
నీకు ఆపరేషన్ చేశారు కూర్చో, అందుకే తిరుపతి పోయి వచ్చింది.
రికవరీ అయ్యా నేను.
ఏమన్నాడు అక్క చింటి బాబు?
అంటే మామూలుగా అమ్మ వాడు నిదానంగా అడుగుతున్నాడు, దర్శనం చాలాసేపు ఉందమ్మా నిదానంగా వెళ్దాం అన్నాడు. మనకి ఇంకా
ఆగదు కానీ తిరుపతి చూస్తే.
వెళ్ళేటప్పుడు బాగా వెళ్తాం, దర్శనానికి వెళ్ళేటప్పుడు మామూలుగా పరిగెత్తున్నాం, వచ్చేటప్పుడు నిదానంగా వస్తుంది. అది అర్థం కాదు, అందరు ఇట్టగా ఉంటారు, నేను ఒక్కదాన్ని ఇట్టగా ఉంటాను, నాకు అర్థం కావట్లేదు అన్నాడు. అమ్మ నిజం చెప్పు, నీకు ఆపరేషన్
డౌట్ పిల్లోడికి కూడా వచ్చింది కాక.
అన్నాడమ్మా. నా డైలాగ్ నవ్వుతున్నాను, నవ్వుతున్నాను. అమ్మ నువ్వు వీడియో తీయటం ఆపుతలే.
ఈ బొమ్మల కొలువు చూడండి ఎంత బాగుందో. మా వారు భీమవరం వెళ్ళారంట, అక్కడైతే నా కోసం వీడియో తీసుకొని తీసుకొచ్చారు. ఇంకా నాకైతే చూపించడానికి వాట్సాప్లో పెట్టారనమాట. ఇంకా అది మీకు కూడా పెడుతున్నాను నేను. భీమవరంలో ఇలా ఏర్పాటు చేశారంట, చూడండి ఎంత బాగుందో, చాలా బాగా చేశారు కదా. ఇంకా అక్కడికి వెళ్ళారంట, ఇంకా అక్కడికి వెళ్ళి వీడియో తీసి అయితే చూడు అని చెప్పి పెట్టారు. చాలా బాగుంది, అందుకే నేను దీంట్లో యాడ్ చేశాను. నిన్న పండగ రోజు జరిగిందంటండి అక్కడ ఇది సంక్రాంతి పండగ రోజే జరిగిందంట. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thanks అండి.
ఇలా ఉన్నా కానీ అందరూ సపోర్ట్ చేస్తున్నారు మా అమ్మాయిని. పాప నిన్న ముగ్గులు కూడా మా పక్కింటి అబ్బాయిని అయితే కొంచెం వీడియో తీవా ఇంటి ముందంటే తీశాడు. నేను అందరితో వీడియోలు తీపించుకుంటున్నాను అనమాట, నా ఫోన్ ఇచ్చి పంపించి. ఇంకా అలా వీడియోలు తీసుకొని ఇంక బెడ్ మీదే ఉంటున్నాను కదా, ఇంకా నేను అది ఎడిట్ చేసి అయితే వాయిస్ ఇచ్చి పెడుతున్నాను. నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నాకు తీయటానికైతే వెళ్ళి కుదరట్లేదు కదా, అందుకని నేను కనిపించట్లేదండి ఇక్కడ మీకు. నేను బయటికి వెళ్ళి తీయటానికి అక్కడ నుంచోలేను కదా, అందుకని కాలు కింద కొంచెం పెట్టొద్దన్నారు. అందువల్ల ఒక నెల రోజులైతే రెస్ట్ చెప్పారు కదా, అందుకని అలా ఉన్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.